విద్యతో పాటు క్రీడలకు కూడా సమాన ప్రాధాన్యత ఇవ్వాలని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ రెసిడెన్షియల్ ఎడ్యుకేషనల్ సొసైటీ కార్యదర్శి ప్రసన్న వెంకటేష్ అన్నారు. పెదవేగిలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులంలో రాష్ట్ర స్థాయి క్రీడల పోటీలను గురువారం ఆయన జ్యోతి వెలిగించి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ప్రసన్న వెంకటేష్ మాట్లాడుతూ క్రీడల ద్వారా శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక ఆరోగ్యం కూడా కలుగుతుందని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం విద్యతో పాటు క్రీడలకు కూడా సమాన ప్రాధాన్యత ఇస్తుందని, క్రీడల అభ్యాసానికి అవసరమైన బూట్లు, క్రీడా సామగ్రిని ఆసక్తి ఉన్న ప్రతి విద్యార్థిని విద్యార్థులకు అందిస్తున్నామని తెలియజేశారు. సాంఘిక సంక్షేమ శాఖ గురుకుల రెసిడెన్షియల్ పాఠశాలలో విద్యార్థులు స్మార్ట్ ఫోన్ జాడ్యం లేకపోవడంతో నిజమైన క్రీడలను అభ్యసిస్తున్నారని, ఇది ఆనందించదగ్గ విషయమని అన్నారు. కార్యక్రమంలో ఏపీఎస్ డబ్ల్యూఆర్ఐఈఐ సంస్థ అకాడమిక్ మానిటరింగ్ అధికారి ఎన్ సంజీవరావు, ఏ మురళీకృష్ణ, బివి మల్లేశ్వరరావు, ఏలూరు జిల్లా ఏపీఎస్ డబ్ల్యూఆర్ఈఐఎస్ సంస్థ ఏలూరు, తూర్పు కృష్ణా జిల్లాల సమన్వయ అధికారులు N Bharathi, G Venkatrao, K Premavathi తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు అతిథులను అలరించాయి.
Clap up man all the players. చక్కటి ప్రదర్శనతో బ్యాగ్ పైపర్ టీం ముందుకు సాగుతూ వెళ్తూ స్లోగా నడవండమ్మా. దశలతో ముందుకు సాగుతూ ఉన్నారు.
వందే మాతరం. సుజ.
చక్కటి వాతావరణంలో చక్కటి రిథమిక్ మూమెంట్స్ తో ముందుకు నడుస్తూ చక్కగా సాగుతూ ఉన్నారు. అతిథులు, ఆహ్వానితులందరినీ మరొకసారి
వెళ్తున్నాము. So social welfare
Chief guest.
Mesmerizing performance from the children. The last performance was wonderful. Bagpiper team. నేను విజయవాడలో మున్సిపల్ కమిషనర్గా ఉన్నప్పుడు ఆ ఇందిరాగాంధీ స్టేడియంలో రెగ్యులర్గా రిపబ్లిక్ డే, ఇండిపెండెన్స్ డే జరుగుతున్నప్పుడు ఈ బ్యాక్ పైపర్ టీం చూస్తూ ఉంటాను, ఎంత బాగా చేస్తున్నారు ఈ పిల్లలని. ఈరోజు అదే సోషల్ వెల్ఫేర్ ఇన్స్టిట్యూషన్ కి సెక్రటరీగా మళ్ళీ వచ్చి నా ముందు వాళ్ళు పెర్ఫామ్ చేయడం చూడడం చాలా ఆనందంగా ఉంది. రెండవది, కల్చరల్ పెర్ఫార్మెన్స్ కూడా చాలా బాగా చేశారు వట్లూరు పిల్లలు. యోగా పెర్ఫార్మెన్స్ గమనించారో లేదో, వట్లూరు పిల్లలు ఫస్ట్ కల్చరల్ పెర్ఫార్మెన్స్ లో భరతనాట్యం చేసి మళ్ళీ వచ్చి అదే పిల్లలు డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చి మళ్ళీ రెండో డాన్స్ కూడా చేశారు. చాలా బాగా చేశారు. I appreciate. లేదు, ఈ సందర్భంలో రెసిడెన్షియల్ స్కూల్లో మీరు ఇక్కడ ఉండడం, ఈ డైవర్షన్స్ ఏం లేకుండా మీరు చదువుకోవడం, ఫిట్నెస్, హెల్త్, స్పోర్ట్స్ మీద మీరు ఫోకస్ చేయడం చాలా ఆనందంగా ఉంది. సో ఒక్క విషయం ఇక్కడ మీరు గుర్తు చేసుకోవాల్సింది, హెల్త్ is wealth. ఫ్యూచర్లో అంత మోడర్న్ టెక్నాలజీ పెరిగాక హెల్త్ ఇంప్రూవ్మెంట్ అయింది, ఇన్ఫ్రాస్ట్రక్చర్, అందువల్ల చనిపోవడం తగ్గింది. కానీ పేషెంట్స్ పెరిగారు, డిసీజెస్ పెరిగింది. ఎందుకు? సెడెంటరీ లైఫ్ స్టైల్. మనం ఏమి స్పోర్ట్స్ యాక్టివిటీ చేయకుండా ఆఫీస్కి వెళ్ళామా, వచ్చామా.